SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా, వ్యాపార ప్రకటనలు లేకుండా ఇప్పటి వరకు రన్ అయిన వాట్సాప్ కు అడ్వర్టైజ్మెంట్లతో ఆదాయాన్ని పెంచే దిశగా వాట్సాప్ అప్డేట్ సెక్షన్లో ఇకపై వ్యాపార ప్రకటనలు రన్ చేస్తుందని వాట్సాప్ మాతృ సంస్థ మెటా తెలిపింది. ప్రతిరోజు నూట యాభై కోట్ల మంది వాడే ఈ వాట్సాప్ యాప్ యూజర్ల చాటింగ్ ఆధారిత డేటా ద్వారా వ్యాపార సంస్థలను యూజర్ స్పెసిఫిక్ టార్గెట్ ద్వారా అడ్వర్టైజ్మెంట్లు రన్ చేయనుట్టు, అలాగే వాట్సాప్ ఛానళ్ల సబ్స్క్రిప్షన్ కు కూడా ఫీజుల మోత మోగించనున్నట్టు ప్రకటించింది. ఈ ఛానళ్లకు యూజర్లు డబ్బులు చెల్లించడం ద్వారా నచ్చిన ఛానల్ నుంచి నచ్చే అప్డేట్స్ ను పొందవచ్చని మెటా అభిప్రాయపడింది. మెటా ఒక బ్లాగ్ పోస్ట్లో వాట్సాప్ కోర్ మెసేజింగ్ అనుభవం మారదని, యూజర్ వయస్సు, భాషా ప్రాంతం, ఫాలో అయ్యే ఛానళ్లు వంటి సున్నితమైన సమాచారం ఆధారంగా ప్రకటనలను చేసుకుంటామని, యూజర్ చాట్ కాల్ సెక్షన్లలో ఎటువంటి మార్పులు చేయలేదని, ఆ సెక్షన్లను యథావిధిగా వాడుకోవచ్చని చెప్పింది. కాగా పదకొండేళ్ల క్రితం వాట్సాప్లో సుమారు లక్ష కోట్లకు ఫేస్బుక్ కొనడం వెనక వేసిన పెద్ద ప్రణాళిక ఇప్పుడు పూర్తి స్థాయిలో అమలవ్వడం కనపడుతుందని, వాట్సాప్లోకి కూడా ప్రకటనలు తెస్తే సహించేది లేదని, ఇకపై వాట్సాప్ ఓపెన్ చేయాలంటే కూడా డబ్బులు కట్టమంటారేమో అని, ఒకవేళ ఇదే ధోరణి కంటిన్యూ అయితే వాట్సాప్ను వీడి ఎక్స్ క్యాట్ వంటి వేరే యాప్స్ను వాడతామని నెటిజన్లు వాపోతున్నారు. ఇకపై మనం వాట్సాప్లో కాఫీ గురించి చాట్ చేస్తే కాఫీ అడ్వర్టైజ్మెంట్లు, గ్రీన్ టీ గురించి కాల్లో మాట్లాడితే గ్రీన్ టీ వ్యాపార ప్రకటనలు రావడం మనం చూడబోతున్నామని చెప్పే రీల్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇకపై వాట్సాప్ చాట్ మరియు కాల్స్ గోప్యత పైన అనుమానాలు మొదలవుతానని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మస్క్ ఎప్పటి నుంచో చేస్తున్న వాట్సాప్ ప్రత్యామ్నాయ ప్రయత్నం మెటా తీసుకున్న ఈ నిర్ణయంతో ఎలాన్ మస్క్ ఎక్స్ చాట్కు మేలు చేకూరుతుంది అని నిపుణులు చెబుతున్నారు. ఎక్స్ గా పేరు మార్చిన ట్విట్టర్ యాప్లో ఎక్స్ చాట్ ఇప్పటికే ప్రాచుర్యంలో ఉండగా దానిని మరింత డెవలప్ చే బిట్ కాయిన్ స్టైల్ ఎన్క్రిప్షన్ ద్వారా అత్యంత భద్రతా ప్రమాణాలతో ఎక్స్ చాట్ ను ప్రజల ముందుకు తీసుకురానున్నారు. ఈ ఎక్స్ చాట్ లో వాట్సాప్ లో ఉండే direct messaging, disappearing message, audio video calls వంటి అన్ని ఫీచర్లు ఉన్నాయి అని, ఎక్స్ చాట్ లో మరొక బలమైన ఫీచర్ క్రాస్ ప్లాట్ఫామ్ చాటింగ్ కూడా ఉంది అని ఎలాన్ మస్క్ తెలిపారు. ఈ పరిణామాలతో అవాక్కైన యూజర్స్ కొంతమంది హ్యాష్ ట్యాగ్ బాయ్కాట్ వాట్సాప్ అనే నినాదాలతో ట్విట్టర్లో ట్వీట్ల మోతు మోగిస్తున్నారు. ఇంతకీ మీరు ఏమనుకుంటున్నారు? వాట్సాప్ను మీరు కూడా వదిలేసే సమయం వచ్చిందా? మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి.